Hi hello welcome back to our channel. ఈరోజు అయితే back side boat neck, front side deep neck with 3 డాట్స్తో అయితే నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశానండి. అదైతే మీకు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూపిస్తాను. సో ఇదైతే నెట్ క్లాత్ అండ్ లోపల సాటిన్ అండ్ లైనింగ్ 3 లేయర్స్తో అయితే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశాను. Back side boat neck, front side deep neck అండి. చూడండి, చాలా బాగా అయితే సెట్ అయిపోయింది. ఆల్రెడీ కస్టమర్ ట్రయల్ కూడా చేశారు. సో ఇప్పుడైతే మీకు స్టిచ్చింగ్ అయితే చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో చూడండి, నేను ముందు వీడియోలో అయితే కటింగ్ అయితే పెట్టాను, అది కూడా చూసేయండి ఎలాంటి డౌట్ లేకుండా అయితే. సో చూడండి, satin and net cloth, lining cloth అయితే దేనిది దానికి అయితే మనము సపరేట్గా అయితే పెట్టేసుకోవాలి. ఈ మళ్ళీ సైజు పీస్ మిస్ అయితే కూడా చాలా ఇబ్బంది అవుతుంది కదా. సో ఇది నెట్ క్లాత్ కాబట్టి వన్ సైడ్ అయితే చెమ్కి ఉందండి. సో ఒరిజినల్ సైడ్ అయితే చూసుకోవాలి. ఒరిజినల్ అనేది కిందికి వేసుకోవాలి. కిందికి వేసుకొని మిడిల్లో చూడండి, ఒరిజినల్ అయితే మనం క్లాత్ అయితే కన్ఫ్యూజ్ కాకుండా అయితే చూసుకోవాలి. ఫస్ట్ ఒరిజినల్ అనేది కిందికి పెట్టాలి. ఆపోజిట్ వైపు మనం సాటిన్ క్లాత్ వేసుకోవాలి. సాటిన్ అనేది వన్ సైడ్ రఫ్గా ఉంటుంది, వన్ సైడ్ స్మూత్గా షైనింగ్తో ఉంటుంది. అది కిందికి ఉంచాలి. మళ్ళీ పైనుండి అయితే లైనింగ్ అయితే వేసుకోవాలండి. సాటిన్ కూడా కరెక్ట్గా చూసుకోవాలి, ఒరిజినల్ ఎటు ఉంది, ఈ రివర్స్ ఎటు ఉల్టా ఎటు అనేది అయితే చూసుకోవాలి. సో అలవాటు ఉంటే అయితే ఇలా డైరెక్ట్గా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. కొత్తగా కుట్టే వాళ్ళు అయితే పిన్స్ పెట్టుకొని కుట్టేసుకోవచ్చండి. ఈ మూడు క్లాత్లకి అయితే చుట్టూ చూడండి, ఇలా చుట్టూ మొత్తము జాయింటింగ్ అనేది వేసుకోవాలి. ఇలా లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అయితే మనం ఎలా జాయింట్ చేసుకుంటామో అలా అయితే జాయింట్ చేసుకోవాలి. సో నాకైతే ఇక్కడ డైరెక్ట్ స్టిచ్చింగ్ చేయడం అలవాటే కాబట్టి నేనైతే డైరెక్ట్ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. సో క్లాత్ను తిప్పకుండా మన చేతినే క్లాత్తో తిప్పేయాలి. అలా అయితేనే మనకి కుట్టు అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ జాయింటింగ్ అయితే అన్నీ కంప్లీట్ అయితే చేశాను. సో ఇక్కడైతే హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తానండి, హ్యాండ్ లోతు ఎలా తీసుకోవాలి అనేది. సో ముందు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనం జాయింట్స్ అనేవి ఈజీగా వేసుకోవచ్చు. సో ఇక్కడ ఈ హ్యాండ్ లెంత్ వచ్చేసి 12 ఇంచెస్ అండి. సో 3 ఇంచెస్ షోల్డర్ డౌన్ తీసుకున్నాను. అలాగే షోల్డర్ పైన విడ్త్ వచ్చేసి 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ 9.5కి అయితే హామ్ లూజ్ వచ్చిందండి. సో 2 ఇంచెస్ అయితే మనం ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే పెట్టుకుంటాం కదా. సో ఇక్కడ మనము షోల్డర్ పైన 1 ఇంచ్ అయితే తీసుకున్నాం కదా, ఆ 1 ఇంచ్కి ఉన్న హామ్ లూజ్ దగ్గర మార్కింగ్కి ఉన్న మిడిల్లో ఇలా ఒక పాయింట్ అయితే పెట్టుకోవాలి. ఆ పాయింట్ దగ్గర అయితే హాఫ్ ఇంచ్ లోతుకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మనం షోల్డర్ దగ్గర 1 ఇంచుకి మార్కింగ్ చేసిన దాని దగ్గర నుండి హామ్ లూజ్కి అయితే ఈ 3 డాట్స్ని అయితే కలుపుకుంటూ ఇలా అయితే హ్యాండ్ కర్ లోతు అయితే తీసుకోవాలి. తీసుకున్నాక 2 ఒరిజినల్స్ వన్ సైడ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, 2 ఒరిజినల్స్ సేమ్ డైరెక్షన్లో పెట్టుకోవాలి. అలాగే షోల్డర్ పైన మనం మిడిల్ టక్ అనేది పెట్టుకుంటాం కదా, సో అవి రెండు కరెక్ట్గా పెట్టుకోవాలి. పెట్టుకొని అయితే మనం ఇక్కడ హ్యాండ్ లోతుకు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఎగ్జాక్ట్గా అలాగే మనం కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ కావాలి అంటే సీజర్తో చిన్న టక్ అయినా పెట్టుకోవచ్చు. చూడండి, మనం లోతు అనేది చేసుకుంటే షేప్ అనేది అలా వస్తుంది. ఇలా మార్కర్తో అయినా గుర్తు పెట్టుకోవచ్చు అండి. చూడండి, మనకి లోతు ఇలా హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకుంటే మనము ఫ్రంట్ పార్ట్కు కూడా లోతు అనేది తీసుకుంటాం కదండి. ఈ రెండు లోతులు మనకి చంక దగ్గర అయితే ముడతలు అయితే రాకుండా ఉబ్బులాగా రాకుండా అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. సో నేను ముందు వీడియోలో చెప్పినట్టు కస్టమర్ లాస్ట్కి వచ్చేసరికి బ్యాక్ సైడ్ డిజైన్ ఏమొద్దు, అలాగే back side high neck boat neck పెట్టేసి ఫ్రంట్ సైడ్ డీప్ నెక్ పెట్టమన్నారండి. నేను ముందు కటింగ్ వీడియోలో కూడా చెప్పాను, అందుకే ఇక్కడ మార్కింగ్ చేశాను. మళ్ళీ కస్టమర్ వచ్చేసి వద్దులే అంటేను డైరెక్ట్ అయితే స్టిచ్చింగ్ చేశాను. సో చూడండి, బ్యాక్ సైడ్ అయితే మనము ఇది బ్యాక్ హై నెక్ లాగా ఉంది కాబట్టి మనం ఇక్కడైతే ఒక 5 ఇంచెస్ అయితే డాట్కి అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, 5 ఇంచెస్ మనకి డాటు లెంత్ ఎంత ఎక్కువగా ఉంటే మనకు బ్యాక్ పార్ట్ అనేది అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, వన్ సైడ్ అయితే 1 ఇంచ్ అయితే మనము కటింగ్ చేసేటప్పుడు 1 ఇంచ్ మార్కింగ్ చేసుకుంటాం కదండి బ్యాక్ పార్ట్ డాట్ కోసము. సో ఎగ్జాక్ట్గా 1 ఇంచ్ వచ్చేటట్టు అయితే మనము ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్కి అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు డిస్టెన్స్లో అయితే మనము బ్యాక్ పార్ట్ డాట్ అనేది వేసుకోవాలి.
ఇప్పుడైతే మనం నడుం పట్టి అయితే వేసుకుందామండి. సో ఇలా నడుం పట్టి ఒక పావు ఇంచు ముప్పావు ఇంచు వరకు అయితే వేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచు 1 ఇంచు ఎక్స్ట్రా వదిలేసుకుంటాం కదా మనము మార్కింగ్ అప్పుడు. సో కింద ఒక హాఫ్ ఇంచ్ పోతుంది, పైన ఒక హాఫ్ ఇంచ్ పోతుంది. ఇలా నడుం పట్టి జాయింట్ చేసేటప్పుడు అయితే రెండు డాట్స్ ఎదురెదురుగా ఉండాలి. అలాగే ఈ నడుం పట్టి వేసేటప్పుడు కూడా నడుం పట్టికి ఒక 2-3 ప్రిల్స్ అయితే పెట్టుకోవాలండి. సో ఇలా క్లాత్ని అయితే తిరిగేసి మనం ఆ జాయింట్ అనేది లైనింగ్ వైపుకు అనుకుంటూ దానిపై నుండి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకోవడం వల్ల మనకి ఆ జాయింట్ అనేది దానికి పట్టుకొని ఉంటుంది, మనకి ఏమి ఏర్పడకుండా ఉంటుందండి. సో ఇలా మళ్ళీ లైనింగ్ని అయితే ఇలా లోపటి వైపునకి రివర్స్ చేసుకొని దూరం కుట్టు అయితే ఒకటి వేసుకోవాలి. చూడండి, మనకి లైనింగ్ అనేది బయటికి కనబడకుండా లోపటికి అనుకుంటూ అయితే కుట్టు వేసుకోవాలి. తర్వాత హిమ్మింగ్ చేసిన తర్వాత ఆ కుట్టు అయితే విప్పేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయితే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అండి. నార్మల్ బ్లౌజ్ కంటే బోట్ నెక్ ఇంకా ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఒక షోల్డర్ మెజర్మెంట్స్ అనేది మనకి కరెక్ట్గా తెలిస్తే సరిపోతుంది. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ చేసుకుందాము. దీనికి అయితే జాయింట్ లైనింగ్స్ అయితే జాయింటింగ్ అనేది చేశాను. షేప్ పట్టి అయితే ఏం లేదు. సో హుక్స్ పట్టి దగ్గర వచ్చేసి 2 ఇంచెస్ పైకి మార్కింగ్ చేసుకోవాలి. కింది మెయిన్ డాట్ కోసం అయితే స్టార్టింగ్ 3 ఇంచులు అండి, 3 ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి 2 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఫస్ట్ 3 ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి, తర్వాత 2 ఇంచులకు అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత పైకి 4 ఇంచులకైతే మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే 2 ఇంచులు షేప్ పట్టీకి అయితే మనము తీసేసి మళ్ళీ 2.5 ఇంచులకైతే చేసుకుంటాం కదండి. సో ఇక్కడైతే 4 ఇంచుల వరకు అయితే షేప్ పట్టి లేదు కాబట్టి షేప్ పట్టి 2 ఇంచులు ప్లస్ పైకి ఒక 2.5 ఇంచులు పెట్టి అయితే 4.5 4 ఇంచుల వరకు అయితే మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ చంక భాగం సైడ్ వచ్చేసరికి మనము కింద 3 డాట్స్ అయితే వేసుకున్నాం కదా, ఆ 3 డాట్స్లో మిడిల్ డాట్కి క్రాస్గా వచ్చేట్టు అయితే ఈ చంక భాగం సైడు మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చూడండి, రెండు అయితే ఇలా రెండు లైనింగ్స్ సేమ్ వైపు పెట్టాను. ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే షేప్ పట్టి అయితే లేదు కాబట్టి ఈ back part and front part side మనకి సమానంగా ఉందా లేదా అయితే చూసుకోవాలి. చూడండి, ఇక్కడ అయితే ప్రింట్ అయిపోయింది కదా. సో ఇటు సైడ్ 2 సైడ్స్ అయితే ఇంకో సైడ్ కూడా నేను మార్కింగ్ పెట్టుకున్నాను. సో ఇక్కడ ఎగ్జాక్ట్గా మనం మార్కింగ్ అనేది ఎలా ఉందో అలా అయితే డాట్స్ అయితే వేసుకోవాలి. ఇక్కడ మెయిన్ డాట్ కోసం 2 ఇంచులు 2.5 ఇంచులు ఎలా తీసుకోవాలంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా ఉంటేనేమో 2.5 ఇంచులకు అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ కొంచెం తక్కువగా ఉన్న వాళ్ళకి అయితే 2 ఇంచులు అయితే సరిపోతుంది. సో ఇక్కడైతే నాకు front part chest middle chest loose అనేది తక్కువగా ఉంది కాబట్టి 2 ఇంచులు అయితే సరిపోతుంది. మనము మెజర్ చేసుకునేటప్పుడు మిడిల్ చెస్ట్ లూజ్ అనేది కూడా మనము మెజర్ అయితే చేసుకోవాలి. సో నేనైతే ఎక్కువగా టేప్ మెజర్తోనే అయితే బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేస్తానండి. సో టేప్ మెజర్తో మనం స్టిచ్చింగ్ చేసుకుంటేనే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలాంటి బ్లౌజ్కి ప్రిన్స్ కట్ వేసినా బాగుంటుంది. సో నేను ప్రిన్స్ కట్కి కూడా మార్కింగ్ చేశాను, కానీ కస్టమర్ వచ్చేసి 3 డాట్స్ పెట్టమన్నారు. అందుకే మళ్ళీ 3 డాట్స్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఈ ఒక్క బ్లౌజ్లో ఎన్ని మార్పులు అంటే అన్ని మార్పులు చేశారండి కస్టమర్ అయితే. సో తొందరపడకుండా కన్ఫ్యూజ్ కాకుండా అయితే కస్టమర్ చెప్పినట్టు అయితే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ డాట్స్ అయితే వేయడం అయిపోయింది. షేప్ అనేది చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడైతే ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే వేసుకుందామండి. ఉక్స్ పట్టీకి అయితే 1.5 ఇంచ్ క్లాత్ అయితే కావాలి. చూడండి నా దగ్గర దీన్ని మనము బ్యాక్ నార్మల్ బ్లౌజ్ కట్ చేసుకుంటే అయితే మిడిల్లో వచ్చిన నెక్ పీస్ అయితే ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి సరిపోతుంది కదా. సో ఇక్కడ దీనికైతే మనము 1.5 ఇంచు ఉక్స్ పట్టీకి 2 ఇంచెస్ అయితే కాజా పట్టీకి అయితే వేసుకోవాలి. అలాగే కాజా పట్టీకి అయితే మెయిన్ క్లాత్ అనేది కంపల్సరీ కావాలి కాబట్టి సో ఇక్కడ మిగిలిన పీస్తో అయితే కాజా పట్టీ కోసం అయితే నేను తీసుకుంటున్నాను. కాజా పట్టీకి మెయిన్ క్లాత్ అండ్ లైనింగ్ వేసుకుంటే కాజా అనేది కాజా కుట్టుకోవడానికి అయితే స్టిఫ్గా ఉంటుంది, క్లాత్ అనేది త్వరగా చిరిగిపోకుండా ఉంటుంది. సో ఇప్పుడు అయితే కాజా పట్టి కింది నుండి లైనింగ్ వైపు నుండి అయితే మనం ఇలా జాయింట్ వేసుకోవాలండి. ఈ లైనింగ్ అనేది పైకి ఉండాలి, ఒరిజినల్ క్లాత్ అనేది కిందికి ఉండాలి. దీన్ని అయితే లైనింగ్ పైనుండి ఇలా బ్లౌజ్కి రివర్స్ పార్ట్లో అయితే జాయింట్ చేయాలి. సో ఇక్కడైతే ఉక్స్ పట్టి జాయింట్ చేస్తున్నాను. మనము ఇలా కటింగ్ ఒకదాని తర్వాత ఒకటి స్టిచ్చింగ్ చేసే బదులు ఇలా కంటిన్యూగా కన్ఫ్యూజ్ కాకుండా అయితే మనము జాయింట్స్ అనేవి వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. సో ఇక్కడ నేను కాజా పట్టికి లైనింగ్ అనేది జాయింట్ చేశాను, అలాగే ఉక్స్ పట్టికి అయితే లైనింగ్ అనేది జాయింట్ చేశాను కదండి. చూడండి కాజా పట్టిని అయితే ఇలా 2 ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. ఇది పై వైపుకు అయితే వేసుకోవాలండి. మనకి కాజా పట్టి అనేది 1 ఇంచు విడ్త్ అయితే ఉండాలి.
చూడండి, కాజా పట్టీని ఫోల్డింగ్ చేసాం కదా, ఆ ఫోల్డింగ్కి చివరన మనము కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసిన తర్వాత ఒక పావు ఇంచు లోపలికి అయితే ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఆ రెండు కుట్ల మధ్యలో మనం కాజావి అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్స్ పట్టీని అయితే ఇలా మొత్తము మనకి ఒరిజినల్ వైపు ఏమీ ఉండకుండా లోపటికి దీన్ని కూడా ఒక ముప్పావు ఇంచు కానీ 1 ఇంచు వరకు కానీ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా దీన్ని కూడా 2-3 ఫోల్డింగ్స్ అండి. కాజా పట్టీకి అయితే 2 ఫోల్డింగ్స్ చేసుకుంటాము, ఉక్స్ పట్టీకి అయితే 3 ఫోల్డింగ్స్ చేసుకుంటాము. ఎందుకంటే ఇలా పైకి ఏం కనబడకుండా ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ మనము ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఉక్స్ పట్టి అండ్ కాజా పట్టి రెండు సమానంగా ఉన్నావా లేవా అనేది అయితే చూసుకోవాలండి. ఎందుకు అంటే కింద నడుం పట్టి వేసినాక పైన పంపకం పట్టి వేసినాక చూసుకుంటే ఎగుడు దిగుడు వస్తే బాగుండదు కదా. సో మనం ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడే మనము రెండు సేమ్ ఉన్నాయా లేవా అనేది అయితే చూసుకోవాలండి. సో ఇక్కడ ఫ్రంట్ డీప్ అయితే సూపర్గా వచ్చేసింది. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే అండి. దీనికైతే మనం నడుం పట్టీలు అయితే వేసుకుందామండి. సో ఇది లైట్ కలర్ కాబట్టి దీనికి అయితే నేను పైపింగ్ లాంటిది ఏం చేయడం లేదు. సో చూడండి, కంపల్సరీగా మనం నడుం పట్టి అనేది ఒక 1.5 ఇంచు క్లాత్ అయితే కంపల్సరీగా ఉండాలి. చూడండి, ఇక్కడ అయితే ఇలా మనము మధ్య మధ్యలో ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఎందుకు అంటే ఇది ఇలా రౌండ్ షేప్లో అయితే వచ్చి కటింగ్ అయితే ఉంది కదా, సో దానికోసం అయితే మధ్యలో ప్రిల్స్ అవి అనేవి పెట్టాలి. ఇక్కడ నేను పెట్టే ప్రిల్స్ మీకు అంతగా కనిపించకపోవచ్చు, కానీ కంపల్సరీగా ప్రిల్స్ అయితే పెట్టుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో ప్రిల్స్ పెట్టుకుంటే మనము క్లాత్ రివర్స్ చేసినప్పుడు మనకి క్లాత్ అనేది అడ్జస్ట్ కావడానికి కింద వేస్ట్ లూజ్ అనేది తక్కువగా ఉంటుంది. మళ్ళీ ఒక 1 ఇంచు పైకి అయినా కూడా మనకి క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ కావాలి కాబట్టి కంపల్సరీగా ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. సో ఇలా లైనింగ్ మన ఈ జాయింటింగ్ అనేది ఉంది కదండి, దాన్ని అయితే లైనింగ్ పైకి వేసి దానిపైన అయితే కుట్టు అనేది వేసుకోవాలి. సో ఇక్కడ నాకు క్లాత్ అనేది కొంచెం ఎక్కువగా ఉంది చూడండి. సెకండ్ దానికి కూడా ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే వేశాను. నాకు ఇక్కడ నడుం పట్టి అనేది కొంచెం ఎక్కువ లెంత్ తీసుకున్నాను. సో దాన్ని అయితే ఇలా లోపటి వైపునకి డబుల్ ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను.
లెంత్ ఎక్కువ ఎందుకు తీసుకున్నాను అంటే నాకు లైనింగ్ అనేది సరిపోక దీనికైతే బొద్దు అనేది లేదండి. బొద్దు అనేది ఉంటేనేమో మనము హిమ్మింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ బొద్దు అనేది లేదు కాబట్టి లోపలి వైపుకి కొంచెం ఫోల్డింగ్ చేసి డైరెక్ట్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. హిమ్మింగ్ చేసి దీనికి హిమ్మింగ్ చేసుకున్న తర్వాత పైనుండి వేసిన స్టిచ్చింగ్ అయితే విప్పేసుకుంటే సరిపోతుంది. సో మనం బొద్దు అనేది లేకపోతే ఫస్టే ఒక ఎడ్జ్కి అయితే కొంచెం ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో నాకు ఇక్కడ టైం అనేది లేదు కాబట్టి డైరెక్ట్ ఫోల్డింగ్ చేసి అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. చూడండి, ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. ఇలా అయితే ఫోల్డింగ్ చేశానండి. మనకి ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి కాబట్టి కంపల్సరీ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎక్కడ కూడా కన్ఫ్యూజ్ కాకుండా కుట్టుకోవాలి. మనము బ్లౌజ్ అనేది కరెక్ట్గా కుడితేనే కస్టమర్ అనేది మళ్ళీ మనకి బ్లౌజు ఇస్తారు. సో కాబట్టి జాగ్రత్తగా అయితే బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేయాలి. సో చూడండి, ఇక్కడ షోల్డర్ పైన హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి మనము అక్కడ అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. మనం 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకున్నాం కదండి, ఆ 1 ఇంచ్ అనేది ఇక్కడ కవర్ అయిపోతుంది. షోల్డర్కి 1 ఇంచు. చూడండి, బ్లౌజ్ ఫినిషింగ్ అయితే ఇలా వచ్చింది. ఇంకా హ్యాండ్ జాయింట్ చేయాలి, మెడపట్టి వేయాలి. చూడండి, షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంది, బ్లౌజు నీట్గా కనబడుతుంది. సో ఇక్కడైతే హ్యాండ్స్ అనేవి జాయింటింగ్ చేస్తున్నానండి. నేను హ్యాండ్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది అయితే ఇంతకుముందు వీడియోలో అప్లోడ్ చేశాను. ఆ లింక్ అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తానండి. షోల్డర్ అనేది మిడిల్లో నుంచి హ్యాండ్ అనేది మిడిల్లో నుండి మాత్రమే జాయింటింగ్ చేసుకోవాలి. అలాగే ఇంకో వైపుకి కూడా హ్యాండ్స్ అనేవి జాయింట్ చేస్తున్నాను. అలాగే మనం హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు మనకి షోల్డర్ పైన వచ్చిన జాయింట్ అనేది బ్యాక్ పార్ట్ సైడు ఫోల్డింగ్ చేసుకొని మనం హ్యాండ్ అనేది జాయింటింగ్ చేయాలి. మనము షోల్డర్ జాయింటింగ్ అనేది ఎటు పడితే అటు ఉండగానే మనము బ్లౌజ్ అనేది కుట్టినాం అనుకోండి, జాయింట్ అనేది మనకి ముందు వైపుకి ఉన్నదనుకోండి, మనకి బ్లౌజ్ అనేది మొత్తం ముందుకి పడిపోతుంది. సో అదే జాయింట్ వెనక్కి వైపు పెట్టి మనము హ్యాండ్ అనేది జాయింటింగ్ చేసామనుకోండి, మనకి బ్లౌజ్ అనేది షోల్డర్ పైన కరెక్ట్గా సెట్ అవుతుంది. సో చిన్న చిట్కా, చిన్న పాయింటే కదా అనేది చేయొద్దు అండి. మనము ఫ్రంట్ సైడ్ డాట్స్ కానీ బ్యాక్ డాట్ కానీ షోల్డర్ జాయింట్ కానీ మనము ఎలా పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలో అలాగే పెట్టి స్టిచ్చింగ్ చేసుకుంటే బ్లౌజ్ అనేది జారకుండా పైకి లేవకుండా అయితే బాడీని అంటుకొని ఉంటుంది. ఇక్కడైతే హ్యాండ్ జాయింటింగ్స్ అయితే అయిపోయాయండి.
సో హ్యాండ్స్కి అయితే కంపల్సరీగా డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మర్చిపోకుండా లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా, ఏదైనా డిజైన్ కావాలన్నా కూడా నాకైతే కామెంట్ అయితే చేయండి. నేను తప్పకుండా మీకైతే రిప్లై ఇస్తాను. సో ఇక్కడ బ్లౌజ్ జాయింటింగ్ అనేది టోటల్లీ అయిపోయింది. ఇప్పుడు వెస్ట్ మనం సైడ్ జాయింటింగ్ అనేది వేసుకుందామండి. ఇదైతే 36 సైజు బ్లౌజు. 36ను 4గా డివైడ్ చేస్తే 9 వస్తుంది కదండి. సో ఇలా 4 సైడ్స్ మనం 9కి అయితే మార్కింగ్ చేయాలి. మనం ఎగ్జాక్ట్గా 9కి మార్కింగ్ చేసుకోవాలండి. వెస్ట్ లూజ్ ఎంత ఉందో దాన్ని బై 4 చేసుకొని అయితే 4 సైడ్స్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడనైతే నేను వెస్ట్ లూజ్తోనే నేను స్టిచ్చింగ్ చేస్తాను ఎక్కువగా. మనకి చెస్ట్ లూజ్ అనేది మానిటరీ కాదండి. సో చూడండి, ఇక్కడైతే 2 సైడ్స్ అయితే మనం ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ అయితే మనం మార్కింగ్ చేసుకున్నాం కదా. సో ఆ రెండు మార్కింగ్లను అయితే ఇలా ఒకే దగ్గర అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇది అయితే 6 లేయర్స్ క్లాత్ కదా, కొంచెం జాయింట్ దగ్గర కొంచెం ఇబ్బంది అయిపోతుంది. ఇలా అయితే మళ్ళీ హామ్ లూజ్ కోసం మనం మార్కింగ్ చేసుకోవాలి అంటే ఇలా షోల్డర్ని అయితే స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఇలా క్లాత్ని అయితే కరెక్ట్గా సెట్ చేసుకోవాలండి హ్యాండ్ లూజ్ దగ్గర కూడా. సో ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 38 అండి. సో ఇక్కడ హామ్ లూజ్ 9.5, 9.5కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి 7. సో ఇక్కడ చెస్ట్ పార్ట్ తక్కువగా ఉంది, హ్యాండ్ లూజ్ అనేది ఎక్కువగా ఉంది. సో ఇక్కడైతే మనం వేస్ట్ లూజ్ దగ్గర చేసుకున్న మార్కింగ్కి, హామ్ లూజ్ దగ్గర చేసుకున్న మార్కింగ్కి అండ్ హ్యాండ్ లూజ్ దగ్గర ఉన్న మార్కింగ్కి అయితే ఇలా 3 మార్కింగ్లను కలిసేట్టుగా స్ట్రైట్గా అయితే ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా అయితే ఒక కుట్టు వేసుకుంటే మనకి చంక భాగం దగ్గర అయితే ప్లస్ సింబల్లో అయితే మనకి 4 జాయింట్స్ అయితే ఈక్వల్గా వస్తాయి. చూడండి, అలాగే సేమ్ మెజర్మెంట్తో మనం ఫస్ట్ సైడ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకున్నామో సెకండ్ సైడ్ కూడా ఇలా షోల్డర్ని అయితే హ్యాండ్ చివరన స్ట్రైట్గా పెట్టుకొని షోల్డర్ని అయితే కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకొని హామ్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా అయితే మనము స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి.
బ్లౌజ్కి ఇలా సైడ్ జాయింటింగ్స్ చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సైడ్న అయితే ఒక 2 కుట్లు వేసుకొని ఆ ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ చేసుకోవాలి. సో ఫైనల్లీ బ్లౌజ్ లుక్ అయితే సూపర్గా వచ్చేసిందండి. సో ఇక్కడ హీమింగ్ కానీ ఉక్సులు కాజాలు అయితే టోటల్లీ కంప్లీట్ అయితే అయిపోయింది. కస్టమర్ కూడా ట్రయల్ అయితే చేసి చూసారండి, లూజ్ ఫిట్టింగ్ ఏమైనా ఉంటుందా అనేసి. సో ఇక్కడ పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోయింది. ఇది అయితే waist loose 36 and chest loose 38 అండి. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే మీరు కూడా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Have a nice day.